నమో జిష్ణవే నమో విష్ణుప్రియాయ నమో ఓం భక్త జీవితాయ నమ ఓం జితమన్మధాయ నమో ఐశ్వర్యకారణాయ నమో ధ్యాయసే నమో యక్షిసేవితాయ నమో గంగాసుతాయ నమో గణాధీశాయ నమ ఓ గంభీర నినదాయ నమో వటవే నమో అభీష్టవరదాయ నమో జ్యోతిష్యే నమ ఓం భక్తనిధే నమో భావగమ్యాయ నమో మంగళప్రదాయ నమో అత్యత్యాయ నమో అపకృత పరాక్రమాయ నమో సత్యధర్మనే నమో సుగయే నమో నరసాంబునిదే నమో మహేశాయ నమో దివ్యాంగాయ నమో మణికంకిని మేఘలాయ నమో సమస్త దేవదాయ నమో ఓం నహిష్టవే నమో సతతోర్దితాయ నమో విఘాతకారిణే నమో విఘ్నేశ్వరే నమో విశ్వరక్షకృతే నమో కళ్యాణ గురువే నమో ఉన్మత్తవేషాయ నమో ఓం అపరాజితే నమో సమస్త జగదరాయ నమో సర్వేశ్వర ప్రదాయ నమో అక్రాంత చిత్వాయ నమో విఘ్నేశ్వరాయ నమో. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. అష్టోత్తర శతమానం నామార్చనం సమర్పయామి.
కంకణం కట్టవా వినాయకుడికి?
కట్టిన యా ఇగో.
కంకణం కట్టినావా?
ఇగో కట్టినా, మీరు కట్టుకోండి. ముని పూజయామి. విఘ్నరాజాయ నమ శంఖం పూజయామి. అభువాహనాయ నమ ఊరుం పూజయామి. వీరం పూజాయ నమ కటిం పూజయామి. లంబోదరాయ నమ ఉదారం పూజయామి. గణనాథాయ నమ నాభిం పూజయామి. గణేశాయ నమ ఉదయం పూజయామి. స్థూలకాయ నమ కంఠం పూజయామి. స్కందాగ్రజాయ స్కంధం పూజయామి. పాశాస్తహాయ నమ హస్తం పూజయామి. గజ నమ వక్రం పూజయామి. విఘ్నహంత్రే నమ నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమ కర్ణం పూజయామి. పాలచంద్రాయ నమ లాలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమ శిరం పూజయామి. విఘ్నేశ్వరాయ నమ పూజయామి. ఓం సుముఖాయ నమ మాచిపత్రం పూజయామి. ఓం గజాధిపాయ నమ బృహస్పతిపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమ బిల్వపత్రం పూజయామి.
గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసుతనే నమః ధూర్తం దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గజాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వరవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః మధుపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధూరపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ జాజిపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం విభవక్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్వాతుల వలసి సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. జ్ఞాతుల వలన, ధర్మరాజు జ్ఞాతుల వలన భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు శమీ శైరణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాధికారము సమస్త వస్తు వాహనములను పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పవలసింది అని ప్రార్థించాడు. అంత సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను విజయాలను వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపత్కరము, ఉత్తమము, ఆయుష్క మార్గ సిద్ధప్రదము అయిన వినాయక వ్రతం అనేదొకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించి అనంతరం శ్వేత గంధాక్షింతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను నేరేడు, చెరకు మొదలైన ఫలములను రకములను 21 21 చొప్పున నివేదించాలి. నృత్య గీత వాద్య పురాణ పఠనాదుల పూజను ముగించి యథాశక్తి వేద విధులైన బ్రాహ్మణులచే దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని గణపతికి పునః పూజ చేయాలి. విప్రులను దక్షిణ తాంబూలాలతో తృప్తులను చేయాలి. ఆ విధంగా ఎవరైనా వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్ని వ్రతములలోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధి అయి దేవముని గంధర్వాదులందరి చేత ఆచరింపబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాజు దమయంతి ఈ వ్రతము చేయడం వల్ల తాము ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ వ్రతము చేయడం వల్లనే శమంతకమణి పాటుగా జాంబవతి, సత్యభామలనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఈ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో గజముఖుడైన గజాసురుడు అనే రాక్షసుడు ఒకడు శివుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమన్నాడు. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు నా ఉదరముందే నివసించాలి అని కోరాడు. దాంతో భక్తులను అడుగు శివుడు, భక్త సులభుడగు శివుడు అతడి కుక్షియుండి పోయాడు. జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకున్నది. ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువును ప్రార్థించినది. అంతా శ్రీవారి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించాడు. గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేలయే తగినదని నిర్ణయించారు. నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలందరిచే తలకొక వాద్యమును ధరింపజేశారు. మహావిష్ణువు తమను చిరుగంటలు సన్నాయిలు ధరించాడు. గజాసుర పురానికి వెళ్ళి జగన్మోహనంబుగా గంగిరెద్దులను ఆడించుచుండగా గజాసురుని వారిని పిలిపించి తన భవనము ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రహస్యంగా వాయిద్యాలు వాయిస్తుండగా రసరమ్యంగా వాయిద్యాలు వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారియగు నా హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించాడు. గజాసురుడు పరమానంద భరితుడై ఏమి కావాలో కోరుకోండి అన్నాడు.
ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది శివుని వాహనము మగు నంది శివుని కనుగొనుటకు వచ్చింది, శివుని అప్పగించు అని కోరాడు. ఆ మాటలు గజాసురుని విరిపోయాడు. వచ్చిన వాడు రాక్షసాంతకుడగు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమైందనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు త్రిలోక పుణ్యముగా చేసి నా చర్మము నీవు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుడిని తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించాడు. పరమేశ్వరుడు గజాసురుడు గర్భం నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టాత్ములను ఇటువంటి వరమును ఇవ్వరాదు, ఇచ్చినచో పాపమును పాలుపోసినట్లవుతుందని సూచించాడు. బ్రహ్మ దేవతలు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠంలోకి వెళ్ళగా శివుడు నందిని కైలాసంలోకి వెళ్ళాడు. కైలాసంలో పార్వతి భర్త రాకను గమనించి గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్థానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను చేసినది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలనిపించింది. తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసిన ఆ దివ్య సుందరుని వాకిట్లో ఉంచి ఎవరిని లోనికి రానివ్వకని చెప్పి లోపలికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుని అభ్యంతరం మందిరంలోకి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో, నువ్వు ఉండే ఏం కాదు,
పోకమ్మ బయటికి అట పోకు.
పోకు, అక్షి పట్టుకో, అక్షింతలు పట్టుకో, ఏం కాదు.
వద్దట బయటికి వద్దట అక్షంతలు.
లోపల తగిన విని పార్వతి వినిపించింది. శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని శిరచ్ఛేదనం చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దానిని విని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న అరే రఘు
ఓ ఎవ్వరు లేరమ్మా.
ఇక్కడ ఎందుకు కొడతావు?
గజాసురుని శిరస్సును ఆ బాలుని మొండెమును అతికించి ఆ శిరము శాశ్వతం త్రిలోక పుణ్యాలను కలిగించాడు. గణేశుడు గజాననుడు శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. ఆ తర్వాత శివపార్వతుల కుమారస్వామి జన్మించాడు.
చిన్న సాక్షి.